ఆమ్లెట్ ఎట్లుంది? నేనైతే ఆమ్లెట్ వేస్తున్నా. బయట వర్షం పడుతుంది, నేనైతే మంచి ఆమ్లెట్ వేస్తున్నా. ఎలా ఉంది చెప్పి కామెంట్ చేయండి. నేనైతే మంచిగా ఉంది అనుకుంటున్నా. మస్తు పెద్దగా అయిపోయింది ఇది ఆమ్లెట్. సర్వపిండి లాగానే అయిపోయింది మొత్తం. ఇది ఘోరంగా పెద్దగా అయిపోయింది. ఇది ఎల్లుడు కష్టమే. బయట వర్షం పడుతుంది, మంచి ఆమ్లెట్ వేసుకొని తిందామని చూస్తే సక్సెస్ఫుల్ అయింది. ఏ మస్తు వచ్చింది. ఎలా ఉందో చూసి కామెంట్ పెట్టండి. నేను వేసిన ఆమ్లెట్ ఓకేనా? సూపర్, నాకైతే నచ్చింది.
నీకు నీకు పుట్టబోయే బిడ్డకి ఏం జన్మనిచ్చేవనుకున్నావు?
వావ్, సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఎంత పెద్దగా ఉంది సర్వపిండి లెక్క, పెద్దగా ఉన్నది. మంచిగా అనిపిస్తుంది. ఇట్లా వేసుకోవాలి. ఇవి ఎన్ని గుడ్లు అనుకుంటారు? రెండే గుడ్లు. రెండే గుడ్లలో ఎంత పెద్దగా అయింది, గుబ్బుతుంది ఇది. నాకైతే చాలా చాలా నచ్చింది. అమ్మ ఇంకా ఉబ్బుతుంది ఇది. ఒక ఐదారు మన గుడ్లు కొట్టేసినట్టున్నది, సేమ్ అట్లే ఉన్నది. కానీ నాకైతే చాలా నచ్చింది, చాలా అంటే చాలా నచ్చింది. ఉన్నానా?
అయిపోయిందా? మొత్తం చేసినావా?
కాదు, మొత్తం వేసేసిన, ఒక్కసారి వేసేసిన.
ఏ
ఏం కాదు, ఏదో నాలుగు సార్లు వేసుకుంటూ కూర్చుంటే ఎట్లుంటుంది, మస్తు ఉంటుంది. చూడు, ఇది నువ్వు తిని చూడరాదు, హోటల్లో కూడా ఉండదు. వెయ్యి రూపాయలు పెట్టిన దొరకదు. రెండు గుడ్లలో వేసి నేను, మస్తు ఉంటుంది చూడు, కిరాక్ కిరాక్ ఉంటుంది.
కోటి.